ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. నవంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన శనివారం రోజున అయితే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి ఒక స్త్రీ అయితే మిమ్మల్ని వెతుక్కుంటూ అయితే మీ ఇంటికి రాబోతుంది. కనుక ఈ యొక్క మేష రాశిలో పుట్టిన వారికి ఆ యొక్క స్త్రీ అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ ఎందుకు మీ ఇంటికి రాబోతుంది, అలాగే మీరు ఎదుర్కొన్నటువంటి జీవితంలో సమస్యలు ఏంటి, అలాగే మీరు ఏ దేవత ఆరాధన చేసుకుంటే మంచి మేలు జరుగుతుంది, అలాగే మీ గోచర రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉంటాయో ప్రతిదీ కూడా మన వీడియోలో పూర్తిగా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి చూడండి. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా అంటే ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెండ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్య, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గరైతే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్న హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలున్న స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి ఈ రోజున తేలికగా అనిపించుకునే పరిస్థితికి అయితే చేరుతారు. మీ డెసిషన్స్ వచ్చే ఈ రోజున అయితే ప్రభావితం చేస్తాయి. అవే మీ కొత్త దారికి మూలమైతే అవుతాయి. ఆర్థిక మార్పులు, అదృష్టం తిరిగి బలపడే కాలం అయితే రాబోతుంది. ఇక మీ ఆర్థిక భాగ్యం క్రమంగా అయితే పెరుగుతుంది. గత కొన్ని రోజులుగా మీరు ఖర్చులను నియంత్రించుకోవడానికి చేసిన కృషి ఫలిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక గ్రహ బలం ప్రకారం అయితే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి ఆకస్మిక ఆర్థిక లాభ సూచన అయితే కనిపిస్తుంది. ఏదో మీకు రావాలని అనుకున్న విషయం ఆలస్యమైంది. మీరు ఎదురు చూసినటువంటి ఒక బాకీ తిరిగి రావచ్చు. ఒక ఫోన్ కాల్ ద్వారా మంచి సమాచారం కూడా వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వ్యాపారం చేసేవారికి కొత్త ఒప్పందం లేదా కొత్త కస్టమర్ వచ్చే సూచన అయితే కనిపిస్తుంది. కానీ ఇక్కడ ఒక విషయం అయితే ముఖ్యమైనది.
ఈ ఆర్థిక లాభం మీకు ఒక అవకాశాన్ని ఇవ్వడానికి గ్రహాలు ప్రయత్నిస్తూ ఉన్నాయి. ఈ అవకాశాన్ని మీరు సీరియస్గా తీసుకుంటే ఈ రోజు నుంచి మీకు మంచి స్థిరత్వం అయితే వస్తుంది. ఇక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి ఇక ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఈ యొక్క మేష రాశి వారు మంచి వ్యక్తిత్వాన్ని అయితే కలిగి ఉంటారు. అలాగే బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యత ఇస్తారు. మేలు చేసిన వ్యక్తులను ఎప్పుడు కూడా మర్చిపోకుండా జీవితాంతం అయితే గుర్తుపెట్టుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహితులని కానీ బంధుత్వాలని కానీ అస్సలు విడిచిపెట్టుకోలేరు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరు కొంతమంది చాలా కూడా కలిసిన నచ్చిన కొంతమంది వ్యక్తులతో అయితే మాత్రం కాస్త ఇబ్బందులు అనేవి ఇప్పటి వరకు సాగుతూ ఉండవచ్చు. కానీ ఇటువంటి వారికి కూడా టైం అనేది బాగుంటుంది. ఇక నుండి నమ్మకం అనేది ఉండటం ఖచ్చితంగా అయితే మీ జీవితంలో పాజిటివ్గా ఉండే మార్పులు రాకపోతే అడ్డంగా ఉండండి. కాబట్టి ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మీ జీవితంలో సుఖాలు వచ్చినప్పుడు ఎలా యాక్సెప్ట్ చేస్తారో కష్టాలను కూడా అలాగే యాక్సెప్ట్ చేయగలగాలి. ధైర్యంగా అనేది మీలో ఉండాలి. ప్రతి దాన్ని యాక్సెప్ట్ చేయగలగాలి. దేనినైనా ఎదుర్కోగల సత్తా అనేది మీలో అయితే ఖచ్చితంగా ఉండాలి. అప్పుడైనా మనం దేనినైనా సాధించగలుగుతాం అని చెప్పుకోవచ్చు. ఈ విధంగా మీరు చాలా స్ట్రాంగ్గా దృఢంగా ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా అయితే మీ జీవితంలో మార్పులు అనేవి వస్తూ ఉంటాయి. ఇక గ్రహాల తోడుగా ఉంటే సరిపోదు, మనలో మనం కూడా చాలా చేంజ్గా చూస్ చేసుకోవాలి. ఎప్పుడు ఒకే రకంగా ఉండవు. ఎప్పుడు ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంటుంది కదండి. అలా మనం చేయకూడదు అంటే ఎక్కడ కూడా గ్రోత్ అనేది ఉండదన్నమాట. కాబట్టి ఇక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరు అయితే దయచేసి మీలో ఎవరైనా సరే ఇప్పటికీ కూడా కామ్గా ఉంటూ ఏ పని చేయకుండా లేజీగా బద్ధకంగా ఉంటూ పనులు అనేవి చేయకుండా ఉంటున్న అటువంటి వ్యక్తులకి మాత్రం వారు ఇప్పటికైనా కళ్ళు తెరవండి. మీ కష్టాన్ని అయితే నమ్ముకోండి. ఖచ్చితంగా మీ యొక్క ప్రయత్నాన్ని చెయ్యండి. అంటే ఎక్కడ కూడా మనం ప్రయత్నం చేయకుండానే మనకు ఫలితం రావాలి అంటే ఏది కూడా మనకు ఊరికే రాదు. కాబట్టి మనం ప్రయత్నం చేస్తే గనక ఒకటి కాకపోతే ఇంకో దాంట్లైనా మనం సాధించగలుగుతాం. మీ జీవితాన్ని బాగా దిద్దుకునే అవకాశం అయితే మీ చేతుల్లో ఉంటుంది. ఇక అలాంటి తెలివితేటలు మీకు అయితే వస్తాయి. మీ యొక్క ఈ రాశిలో జన్మించినటువంటి వారు ఇక మీరు ఏ ప్రయత్నం చేసినా కూడా శుక్రుని మనసులో స్మరించుకోవడం చేసుకుంటే మరిన్ని ఫలితాలను మీరు పొందుకుంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు అనేది దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా పూర్తి చేస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేష రాశి వారు ఈ రోజున అయితే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే మీ దశ అనేది పూర్తిగా తిరగబోతుంది. మీ జీవితంలో చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. దీనికి కారణం ఒక స్త్రీ. అవునండి, ఎవరైతే మీ జీవితంలో కీలకంగా ఉంటున్నారో, మిమ్మల్ని ఇప్పటి వరకు ముందుకు నడిపిస్తున్నారో, మీ మీ జీవితంలో ఉన్నటువంటి అంటే ఒక వ్యక్తి మీ జీవితంలో మంచి స్థాయికి ఎదగాలని వారు ఎప్పటి నుంచో మీ యొక్క ప్రయత్నం అయితే వారు చేస్తున్నారు. ఇక మీకు కొన్ని సమస్యలు రావటం, కొన్ని మీరు బాధలో ఉండటం వల్ల ఆ యొక్క స్త్రీ అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ రావటం అనేది ఈ రోజున అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వారి యొక్క ప్రోత్సాహం అనేది మిమ్మల్ని మరింత బల బలంగా చేయబోతుందని చెప్పుకోవచ్చు. ఇక మీరు పూర్తి స్థాయిలో విజయాన్ని అయితే పొందుకుంటారని చెప్పుకోవచ్చు. ఇక వ్యాపార విస్తరించగలుగుతారు. వ్యాపారాలలో లాభాలను కూడా పొందుతారని చెప్పుకోవచ్చు. మీరు చేస్తున్న బిజినెస్లో పెద్ద ప్రాజెక్టును పొందుకుంటారని చెప్పుకోవచ్చు. వ్యాపారంలో చేసిన లావాదేవీలు కూడా ప్రత్యేకమైన ప్రయోజనాత్మకంగా అయితే మారుతాయని చెప్పుకోవచ్చు. ఇక మీరు కొత్త వాహనం, భూమి, ఇండ్లు మొదలైన వాటిని కొనుగోలు చేయడానికైతే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ యొక్క ఒక స్త్రీ అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ రావడం, వారి యొక్క సూచనలు మీరు పాటించడం వల్ల అనేక అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయని చెప్పుకోవచ్చు. ఇక మీ యొక్క కోరికలు కూడా ఈ రోజున నెరవేరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇక వారి వల్ల ఒక వార్త అనేది కూడా మీకు ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుంది. బంధుమిత్రులతో కలిసి చేసే పనులు సత్ఫలితాన్ని ఇస్తాయి. ఒక ముఖ్యమైన వ్యవహారంలో మీరు ఆశించిన పురోగతి అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. శ్రమకు తగిన ఫలితం అనేది ఉంటుంది. ఒక వ్యవహారంలో తోటి వారి సహాయం కూడా ఈ రోజున అందుతుంది. ఆ సహాయం ఎవరో కాదండి, మీ యొక్క మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చిన ఆ స్త్రీ అనేది మీకు సహాయం చేయడం అనేది అద్భుతమైన ఫలితాలు అయితే మీరు చూస్తారు. అలాగే మీరు మనోబలం తగ్గకుండా చూసుకోవాలి. ఓర్పు చాలా అయితే అవసరం. అనవసర భయాందోళన దరిచేరనీయకండి. నవగ్రహ ధ్యానం శ్లోకం చదివితే మంచి ఫలితాలు అయితే వస్తాయి. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికైతే నవంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన శనివారం రోజున అయితే ఒక స్త్రీ వెతుక్కుంటూ రావడం మీకు మంచి ఫలితాలను అయితే ఇవ్వబోతుంది. ఇక ఈ యొక్క రాశి వారికి ఈ రోజున జరగబోయేది ఇదే. మీరు నమ్మినా నమ్మకపోయినా మీకు జరగబోయేది హండ్రెడ్ పర్సెంట్.